Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J @Kusuma997. ఈరోజు నేను మా దోస్తు ఇంటికి వచ్చానండి. అసలు ఎంతటి ఆహ్వానమో, ఎంత సంతోషం అనిపించిందో నాకు. మా దోస్తు కూడా చాలా సంతోషించిందండి. కొన్ని ఏళ్ల నుంచి దోస్తుగా ఉంటున్నాము. ఒక 15 ఏళ్ల నుంచి మాత్రం ప్లేస్లు మారామన్నమాట. ఆ తర్వాత కలుసుకున్నాం, ఫోన్ల ద్వారా మాట్లాడుతున్నాం కానీ డైరెక్ట్గా కలుసుకున్నాం. కలుసుకోవటంతో ఆహ్వానం చూడండి అసలు ఎలా ఉన్నాయో ఈ చెట్లు చేమలు ఇవన్నీ కూడా ఎంతో సంతోషంగా ఇన్వైట్ చేస్తాను మా ఫ్రెండ్. చూసేద్దామా రండి.
మునగ చూడు, మునక్కాయలు.
మునగ చెట్టు. శాంతం శాంతం.
అవునండి, ఇక్కడ చూడండి గోరింట టీచర్, గోరింట, మునగ, మునగ పూతలు పైకి వచ్చింది చూడు. ఇదిగో ఈత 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 చెట్లు, ఈతకాయ చూడు, టిక్ టిక్ అని పడతాయి.
అవి పిచ్చి చెట్టు అవతలవి. అబ్బా అబ్బా అబ్బా, పైకి పైకి పైకి.
రండి రండి
అదిగో ముందు మ్యాంగో మ్యాంగో, చిన్న చెట్టు మ్యాంగో తీయాలి ముందు.
చూస్తా, మీరు రండి, అన్ని తీస్తా అన్ని.
మనం వెళ్ళిపోతున్నాం లోపలికి, లోపలికి వెళ్ళిపోతాం.
ఇది కావాలా మీకు? ఇది ఇది అది కాదు, అది డ్రాగన్ ఫ్రూట్.
ఏంటది? మళ్ళీ అవును, అది కొమ్మబోతుంది.
ఇయేనా? ఇదిగోండి మల్లెలు చూడండి.
ఇది చింతనా? చింత చిగురు.
చించిగురు కావాలా?
గోంగూర వద్దమ్మ, ఉంది నాకు పడతాయి, ఊరికే ఊరికే వస్తున్నాయి ఉంటాయి నాకు.
అది అక్కడ చించిగురు. ఇదిగో సీతాఫలం చూడు, చిట్టి, అరే చూడ సీతాఫలం చూడు, చిట్టి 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 చెట్టుకు.
కింద మామిడికాయ బుజ్జిది, బుజ్జి సీతాఫలం.
మీరు వినండి ఫస్ట్, చిట్టి చెట్టుకు రికార్డు బద్దలు కదా.
ఇగో అవును అవును అవును.
ఇదిగో ఇదిగో ఇది ఇది దాన్ని ఏమంటారబ్బా, ఒక నిమిషం, అంజీరు, అంజీరు.
అలాగే పెద్ద మామిడికాయ ఉంది. ఇదేంటిది? ఇదేం కాయ? పెట్టాలి అంజీరా? అంజీర్ పెట్టాలి కొంచెం పెద్దగా దాని దగ్గర.
ఇదిగో అంజీర్.
అది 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 అంజీర్.
ఇదిగోండి, ఈ పండ్లు బాగా కాస్తాయి.
అదిగో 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 అక్కడ ఒకటి ఉంది. ఇదిగో గోంగూర గోంగూర.
ఇస్తుండు మామిడికాయ దీని
మామిడికాయ అటు నుంచి బాగా కనిపించింది పొడుగ్గా.
అటు వస్తా ఇటు వస్తా. ఇదిగో మల్లెలు టీచర్, ఈ మల్లెలు వినండి, ఈ మల్లెలు ఇది తామర పువ్వులు లాంటి మల్లెలు.
బాగుంటాయి.
ఇదేమో ఏమంటారు చిట్టి ఉసిరి ఉంటాయి చూడు, తినే ఉసిరి.
రాస విసురు పుల్లగా ఉంటాయి, పుల్లగా ఉంటాయి.
అదే తీగ ఉంటుంది, తీగ ఉంటుంది.
అదే పుల్లగా ఉంటాయి మొదట్లో, తర్వాత తీయగా ఉంటాయి.
ఆ లిల్లీ కావాలా? ఆ లిల్లీ
లిల్లీ ఎలాంటి లిల్లీ? తెలిపేనా?
ఆరెంజ్ అది స్పీకర్ లెక్కన ఉంటుంది. ఇంకా ఇదిగోండి, అదే పదండి దూరంగా పద.
తెలుసు, లిల్లీ అంటే తెలుసు. అమ్మో చెవులు వస్తుంది. పూల కోసం కాదు. మగో మీరు కోసేటప్పుడు మన కట్టానికి రాదు, ఇట్లయితే జారిపోతాయి.
ఓహో, సూత్తో కట్టుకుందిలే.
ఆహా, ఇవి ఉంటాయి చూడు, దాంతో ఇది చేయాలి.
మళ్ళీ ఇది ప్రూనింగ్ చేయాలి టీచర్, దీంట్లో ప్రూనింగ్ చేయలే.
అవును కరెక్టే నేను అనేది. మీరు కోసేటప్పుడు అలా అంటే దేవుడికైతే అలా తీసి కోసుకోండి, కానీ మనం దండ కట్టాలంటే ఈ ముచ్చులు ఉండాలి.
అది అర్థమైందిలే. కాడుతో కొమ్ము కావాలా మీకు?
కొమ్మ తీసుకో, కొమ్ము కాదు కొమ్మ.
తీసుకో కొమ్మ. అదే కొమ్మ, ఏదో మాట్లాడబోయి, అది ఏదో మాట్లాడబోయి అలా అన్న.
నాకు కొమ్ము ఎందుకు, అసలే మనకేదో కొమ్ములు ఉన్నాయి.
ఇగోండి అబ్బా, రావట్లే.
ఉండండి ఉండండి, అక్కర్లా, నేను తీస్తా, ఉండండి ఉండండి.
గట్టిగా 2 రోజులు నీళ్ళు పోయకూడదని అయిపోయింది. ఇదిగో ఇదిగో బతుకుది ఇదో.
మీకు అట్లా కాదు, మీ డబ్బున్న చిటుకు ఉందంటే అది ఎండుకుంటూ వస్తే బ్రతుకుతుంది ఉంటుంది. ఇవేంటంటే లైవ్ ఉంది ఇందులో.
ఇది కాకర.
అందుకని కాస్త ఇదా సతాయి.
టీచర్ కాకర, ఇది చిక్కుడు.
కాకరకాయలు వచ్చినాయా?
కాకరకాయ ఇప్పుడే ఇప్పుడే మొదలు పెట్టింది. మామిడికాయ తీయలేదా మీకు? నేను ఇదిగో తీసా.
తీయలేదు, దూరం నుంచి కూడా తీయాలి, దూరం చక్క పొడుగ్గా ఉంది అది.
అది అటు వెళ్ళి తీయాలి. ఇదంతా డిలీట్ మళ్ళా చేసుకోండి.
ఇది చిన్న చిన్న మల్లె, ఇది చిన్న మల్లె. అబ్బా, అదేదో పెద్ద మల్లె. ఇదేంటమ్మా ఇక్కడ ఎండిపోయింది, ఇదేంటిది?
అది మందారం నాటినలే కొమ్మ బతుకుతుంది. ఉండండి, అయ్యో బతకాలని పెట్టినా.
మీకు దారి కాదు.
ఏం కాదు. ఇదిగోండి ఇదిగోండి గోంగూర టీచర్.
ఇది కిలోనా?
కాదు, అది లోపల కాయ, అది దుంప, అది తెల్లది.
ఏంటమ్మా?
కాయ ఏమంటారు అది, తెల్లవి ఉంటాయి తినేటి.
ముల్లంగా.
దాని గింజలు ఇవి. ఇగో చూడు గింజలు.
ముల్లంగి తీయండి మరి ఇది.
వినండి, ఏం కాదు, ఈయన గింజలు.
తీయండి, కాదు కాదు, తీయమంటున్నా.
నీకు కావాలా?
నాకొద్దబ్బా, తీయమంటున్నది.
తీసాగా ముల్లంగి.
చెట్టు.
ఇదిగో ముల్లంగి.
ఇలా చూపియాలి.
అది చూపిస్తా ముల్లంగి అన్నీ నేను. ఇదిగో.
ఇది మామిడికాయ ఇది?
పుష్పాలు కాయలు తీసా.
ఇటు నుంచి ఇట్లా తీసారా?
తీసా తీసా.
ఒకటే వచ్చింది ఈసారి.
అమ్మ మూడు ఉండే.
ఇదిగో ఇదిగో గోంగూర తోట.
తీసా.
ఇక్కడి నుంచి, ఇక్కడి నుంచి ఉంది.
మీది ఇలా తీసా.
ఈ మాటలు వినిపించినా పర్వాలేదు అందులో.
అవునా?
ఇంకా మళ్ళీ మనం విడిగా చెప్పక్కర్లా.
ఇక్కడ పప్పాయ, పప్పాయ తోట వేసా. ఇది కాగడా మల్లి. మెల్లిగా రండి, మెల్లిగా కూర్చో. ఇది గన్నేరు, ఇది సీతాఫలము, ఇవన్నీ. ఇదిగో ములగ, ఇక్కడ మునగ.
కాగడా మళ్ళీ ఇవి పూలు రాలేదా?
వచ్చాయి, మస్తు వచ్చాయి. ఇప్పుడు సీజన్ మళ్ళీ తగ్గింది, మళ్ళీ వస్తాయి.
మల్లె పూలు లాగానే వస్తాయి.
మొక్క కావాలా? కావాలా? ఇక్కడ ఉందిరా.
ఉందా?
ఇక్కడ ఉంది, ఇస్తా. ఇక్కడ ఉంది, దాని కింద ఉంది, ఇస్తా. లేదంటే ఆడుండేది ఇస్తారా? ఇది ఒక కరివేపాకు, గులాబీ, చిక్కుడు.
ఏం తిరగవా? వేరే ఏం తిరగవా? ఓయ్, వేరే తిరగవా?
ఆ? ఏంటి పాములు ఆడ స్నేక్సా? రావు.
బొప్పాయి బొప్పాయి.
ఇంకా పాపోళ్ళు దిద్దులే, ఎంత షాక్ అవుతావు.
సరే, అట్లా పైంచి పైంచి లాగాలి.
మా పెరటి జామ చెట్టు.
కాదు, బొప్పాయి చెట్టు. మా పెరటి బొప్పాయి చెట్టు చూడండి అని అట్లా పైంచి.
కుశలం అడిగి నిన్ను చూసినాక నిదురైన రాక మనసే ఆనందమాయే.
కొత్తిమీర.
అదిగో ఏంటి తెలుసా?
కొత్తిమీర కోసేసుకోవాలి.
ఎవరు వినండి, వినండి, ఎవరు రోజు ఈత పండు తింటున్నారు ఇంత కష్టపడి అంటే శకముడలని తింటున్నారు చూడండి.
ఉన్నాయి చిలకలు.
అసలు ఇదో ఇక్కడ రండి ఫస్ట్.
కాదు. అది కాదు, అది కొత్తిమీరేనా వేరేదా?
ఇదే ఇదే ఇక్కడ చూడండి తమలపాకు. ఏమండి?
వస్తుంది. తమలపాకులు దగ్గర బోల్డు ఉన్నాయి.
చూడు తమలపాకు.
ఇంత ఆకులు.
ఇక్కడ చూడు.
అబ్బా అబ్బా, ఈత చెట్టు, ఈత పొలం.
ఇప్పుడు మీకు ఇస్తా చూడు, రెండు పడింటాయి కింద. ఇందా పొద్దునే అమ్మవారికి పెట్టా. ఎక్కడ చోట ఏరుతా ఇస్తా.
ఇగో మల్లె, గుండు మల్లె ఇది. ఇది గుండు మల్లె.
అదే గులాబీ మల్లె అది.
అదే గుండుగా ఉండి ఇది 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 కూడా తీయండి.
ఇది
చిన్న మొలగ, బోల్డ్ మొలగ చెట్టు కాదు, ఆ గుండు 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 మల్లె చెట్టు చూడు.
ఇది పెట్టాను. ఉండండి టీచర్ మీకు.
తామర పూత కాదు, తామర మల్లె అంటున్నా, బోల్డ్ రకాలు ఉన్నాయి మల్లె.
ఇదిగోండి, ఇది పల్లికాయలు టీచర్, పల్లి.
పల్లి పంట వచ్చింది ఎప్పుడన్నా మీకు? మీకు అసలు అది ఇష్టం.
పండి పంట వచ్చింది. మళ్ళీ నేను అది తినకుండా ఉండేసరికి మళ్ళా అదే పెరిగింది. మీకు అది ఇస్తాను ఉండండి. ఇదిగో వేప, ఇది గోంగూరలు గింజలు వేసిన, సీతాఫలం, నిమ్మ, గులాబీ, సీతాఫలం, ఈ గింజలన్నీ వేసేసిన. ఇవన్నీ గింజలే, ఇది గింజలే, ఆకుకూరది, ఇది కాకడా మళ్ళీ, అదే అది దాన్ని ఇస్తా డ్రాగన్ మీకు.
ఇది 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 డ్రాగనా?
ఇది డ్రాగన్, అది డ్రాగన్, డ్రాగన్ అండి.
డ్రాగనా పిచ్చిదా? ఎడారి మొక్కలు. దీనికి వచ్చా ఎప్పుడు నా పళ్ళు?
రావడానికి పెద్దది కావాల, సపోర్ట్ పెట్టలేదు నేను, అందుకే ఇట్లా ఉంది.
మీ బలం చాలటల్లా, బలం చాలట వద్దు.
పట్టుకోండి పట్టుకోండి ఇట్లా. వస్తుంది ఇంతే, ఇంకా బతుకుద్ది ఇది. పెద్ద ముఖం ఉంది ఇది. ఎందుకులే ఇది ఇస్తా, తెచ్చుకోండి.
ఇదబ్బా, ఇగో ఇక్కడ ఉంది చూడండి.
పైది అది కాదు, వద్దులేండి, అది పెద్దది అవుతుంది.
ఇది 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 కాదు, మధ్య ఉంది ఒకటి.
ఇది ఇది ఎందుకులే టీచర్, ఎందుకు లేదా, ఇదో వదిలేయండి, అది వదిలేయండి ఇంతే. ఇది పెద్ద మందారం, ఎంత పెద్దదంటే రెండు అరచేతులు పెట్టుకున్నంత వస్తుంది.
అంత వస్తుందా పువ్వు? అదే ఇంకా కొన్నాళ్ళైతే.
నాకు కూడా చెట్లు అంటే చాలా ఇష్టం, నేను పెంచుతూ ఉంటాను. స్టార్టింగ్ వీడియోలో ఈ చెట్టును చూసాం కదండి. ఈ పూలు కోసిన తర్వాత మరుసటి రోజు వచ్చినటువంటి మొగ్గలు అన్నమాట అవి. ముందు రోజు మా దోస్తు ఇంటికి వచ్చినప్పుడు ఈ పూలని మొగ్గలుగా చూశానండి.
చాలా ఆశ్చర్యపోయా, ఎంత పెద్దగా ఉందో చక్కగా అసలు ఇచ్చుకున్నాక.
చూడండి అసలు నక్షత్రం లాగా ఎలా ఉన్నాయో, దొంతర దొంతరగా, సింగిల్ పెటల్ కాదు, దొంతర దొంతరగా ఉంది, కాకపోతే సన్నగా ఉంది. అసలు డైరెక్ట్గా చూసి ఆనందించాల్సిందేనండి. అసలు నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. మధురానుభూతి, మధుర స్మృతులు, ఇంతకన్నా మించిన సంతోషం లేదు. అది మొక్కలంటే ప్రాణం. అది అదివరకు అనేవాళ్ళు కదా, బర్రెలంటే ప్రాణం అని. నాకు మొక్కలంటే ప్రాణం. అలాగే పాపం మా దోస్తు కూడా చక్కగా పెంచుతోంది. ఇంకా పైన కూడా ఉన్నాయి బోన్సాయి చెట్లు, పెద్దగా కూడా పెరిగి ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి. సో అవన్నీ వీడియో తీయలేకపోయాము. మీకు కూడా చూపిద్దామని అనిపించింది. నచ్చిందా ఈ వీడియో? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ని ఇప్పుడే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా videos. Kusuma Kumari at Kusuma997. Keep watching my channel.